జై శ్రీమన్నారాయణ. రీసెంట్గా తిరుపతి యాత్ర అని వీడియో చూసే ఉంటారు. దాంతో పాటే ఈ వీడియో పెట్టాలి, కానీ కొన్ని కారణాల వల్ల లేట్ అయింది. తిరుపతిలో స్వామివారిని దర్శించుకున్నాక అక్కడ నుంచి శ్రీకాళహస్తికి వెళ్ళాము. వెళ్తుంటే ఫ్లైఓవర్ కింద ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి విగ్రహం చూడండి ఎంత బాగుందో. సేమ్ ఆవిడ ఎలా ఉంటారో అలానే చెక్కారు, చాలా బాగుంది. ఇంకా ఓపెన్ అవ్వనట్టుంది. శ్రీకాళహస్తి అనగానే గుర్తొచ్చే విషయం రాహుకేతు పూజ. కానీ అదొక్కటే కాదు, అక్కడ తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మనం శ్రీకాళహస్తి రాగానే మొట్టమొదట చేయవలసిన పని ఏంటిదంటే ముందున్న సువర్ణముఖి నదిలో స్నానం చేయాలి. స్నానం చేయకపోయినా కనీసం నీళ్లు చల్లుకొని దర్శనంకి వెళ్తే చాలా మంచిది. ఇక్కడ ఉన్న సువర్ణముఖి నదికి ఎంత ప్రాముఖ్యత ఉంది అంటే, పూర్వం అగస్త్య మహర్షి ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశంకి వస్తూ ఈ స్థలంలో ఆగి, ఆహా ఇది కైలాసమే, కానీ ఇక్కడ గంగ ఎందుకు లేదు అని చెప్పి అక్కడ కూర్చొని తపస్సు చేస్తారు. ఎంత తపస్సు చేసినా కూడా ఏదో ఒక ఆటంకం జరుగుతుంది. ఎందుకు ఇలా జరుగుతుందని కళ్ళు తెరిచి చూస్తే ముందు భూమిలో నుంచి ఒక శక్తి బయటికి ఉత్పన్నమవుతుంటది. అయితే నేను ఇక్కడ కాదు అక్కడికి వెళ్ళి తపస్సు చేయాలి అని చెప్పి అక్కడికి వెళ్ళి తపస్సు చేస్తారు. అప్పుడు భూమిలో నుంచి పెకిలించుకొని వినాయకుడు ఆవిర్భవిస్తాడు. అదే మనకి ఆలయం లోపల కనిపించే పాతాళ గణపతి. అయితే అక్కడ కూర్చొని తపస్సు చేసినప్పుడు అప్పుడు గంగ బయటికి వస్తుంది. దాని పేరు సువర్ణముఖి నది. అసలు ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి అని పేరు ఎందుకు వచ్చిందంటే, శ్రీ అంటే సాలెపురుగు, కాల అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు కూడా శివుణ్ణి పూజించడం వల్ల ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి అనే పేరు వచ్చింది. అలానే మనందరికీ తెలిసిన గొప్ప భక్తుడు కన్నప్ప తన రెండు కండ్లను తీసి శివుడికి అర్పించిన ప్రదేశం కూడా శ్రీకాళహస్తియే. మనకి ఈ ఆలయంలో చాలా మంది రాహుకేతు పూజలు చేయించుకుంటారు. కానీ చేయించుకోలేని వాళ్ళకు కూడా ఆ రాహుకేతు దోషం తొలగడానికి ఒక మార్గం ఉంది. ఏంటిది అంటే, మనం వాయులింగాన్ని దర్శనం చేసుకొని కొద్దిగా ముందుకు వస్తే మనకు జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు కనిపిస్తారు. ఆ అమ్మవారి యొక్క నడుముకు ఒక నాగాభరణం ఉంటుంది. ఆ ఆభరణాన్ని చూసి నమస్కారం చేసుకోవడం వల్ల కూడా రాహుకేతు యొక్క దోషం తొలగిపోతుంది. మనకు భారతదేశంలో ఏదైనా గ్రహణం ఉంది అంటే అన్ని దేవాలయాలు మూసేస్తారు. కానీ శ్రీకాళహస్తి ఆలయం మాత్రం తెరిచి ఉంచుతారు. ఎందుకంటే అక్కడ రాహుకేతులకి గ్రహణం సమయంలో ప్రత్యేక పూజలను జరిపిస్తారు. మనకు ఈ ఆలయంలో సరస్వతి తీర్థం అని దొరుకుతుంది. అది అర్చకులను అడిగితే వాళ్ళకు ఒకవేళ వీలైతే ఇస్తారు. ఆ తీర్థం తీసుకోవడం వల్ల నత్తి ఉన్న వాళ్ళకి నత్తి పోతుంది. అలానే మాటలు సరిగ్గా రాని వాళ్ళకి కూడా మాటలు వస్తాయి. అంత శక్తి ఉంటుంది అక్కడ సరస్వతి తీర్థంకి. అప్పటి నుంచి నేను వీడియోలో మీకు ఈ గోపురాన్ని చూపిస్తున్నాను కదా. ఈ గోపురాన్ని కృష్ణదేవరాయలు గజపతి రాజ్యంపై తన విజయానికి గుర్తుగా దీన్ని నిర్మించారు. శ్రీకాళహస్తితోటి మా ఈ తిరుపతి యాత్ర మొత్తం ముగిసింది. మేము ఇక్కడ ఆటో ఎక్కి మా బస్ బోటింగ్ దగ్గరికి వెళ్తున్నాము. అయితే ఈ ఆటో అతను చెప్తున్నారు, మీరు ఇక్కడికి వచ్చి ఓన్లీ క్షేత్రాన్ని చూస్తున్నారు కానీ ఈ చుట్టుపక్కల ఇంకా చాలా పురాతనమైన ఆలయాలు ఉన్నాయి, ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా చూడండి అని చెప్తున్నాడు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.